Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే chicken curry. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని దీంట్లోకి సరిపడా పసుపు, ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగును వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయినా కూడా పక్కన పెట్టుకోండి. ఇది మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ అయ్యిందంటే మనకి chicken curry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే ఇలా మూత పెట్టేసి ఒక అరగంట అయినా కూడా దీన్ని పక్కన పెట్టుకోండి. లేదా టైం లేదనుకుంటే పదిహేను నిమిషాలైనా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక పావు కప్పు నూనెని యాడ్ చేసుకోండి. నూనె వేడయిన తర్వాత ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇవి మనకి బ్రౌన్ ఆనియన్గా తయారు చేసుకోవాలండి. సో ఇలా బ్రౌన్ ఆనియన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇక్కడ ఆనియన్స్ని డైరెక్ట్గా కాకుండా ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవటం వల్ల కర్రీ అన్నది ఇంకా మంచి టేస్టీగా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా కూడా ఇలా బ్రౌన్ ఆనియన్స్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెము కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు కొంచెం వడిలే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక స్పూను కారము, అలాగే ఒక spoon Kashmiri red chilli powder, అంటే నేను కలర్ కోసము ఇది వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే రెండు స్పూన్లు కూడా మీరు మామూలు కారమే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజుది టమాటోని కూడా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లోకి వేసేసుకోండి. మసాలాలు వేసేటప్పుడు, కారం వేసేటప్పుడు మనం ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలండి. లేదంటే కారం మనకి మాడిపోయి మనకి chicken curry ఫ్లేవర్ అంతా కూడా మారిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని కారాన్ని మనం కలుపుకోవాలి. ఇలా అంతా కూడా చికెన్ ఒకసారి బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా మూత పెట్టేసి చికెన్ని కుక్ చేసుకోవాలి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చికెన్లో ఉన్న వాటర్ మనకి సరిపోతాయి. ఇలా మధ్యలో అప్పుడప్పుడు మూత తీసి మనం కలుపుతూ చికెన్ బాగా మెత్తగా ఉడికే వరకు కూడా మనము ఉడికించుకోవాలి. ఇలా మూత తీసి మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తూ ఉంటుంది. మనకి చికెన్ ముక్కని మనం ఒకసారి నలిపి చూస్తే మనకి మెత్తగా ఉండాలండి. అలా చికెన్ ముక్క మెత్తపడే వరకు కూడా మనము ఈ చికెన్ ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చికెన్ ముక్క మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా కొంచెం క్రష్ చేసి కొంచెం పొడి పొడిగా చేసేసుకొని దీంట్లోకి వేసుకోండి. మీరు అలా ఉన్న పలంగా వేసుకున్నా పర్లేదు, కానీ ఇలా క్రష్ చేసి వేసుకుంటే మనకి ఇంకా గ్రేవీ చక్కగా అనిపిస్తుంది. అందుకే నేను ఇలా కాస్త క్రష్ చేసి దీంట్లోకి వేస్తున్నాను.
ఇవన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూను chicken masala వేసుకోండి. మీరు ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, chicken masala ఉంటుంది అదైనా పర్లేదు, అలాగే బయట నుంచి తెచ్చిందైనా ఏదైనా కానీ ఒక స్పూను chicken masala వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెము కరివేపాకు, అలాగే ముందుగా వేసిన ఉప్పు ఏమన్నా సరిపోయి ఉండకపోతే ఇక్కడ ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నాకు సరిపోలేదు, అందుకే నేను కొంచెము యాడ్ చేశాను. ఇలా లో ఫ్లేమ్ మీదే ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని ఇలా కుక్ చేస్తూ ఉండాలండి. అప్పుడు మనకి చక్కగా డ్రైనెస్ అన్నది వస్తుంది చికెను. మనకి పై పక్కన అంతా కూడా ఆ మసాలా అంతా చక్కగా ముక్కకి కోట్ అవుతుంది. లోపలంతా ముక్క జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా మనం దించే ముందు ఒక అర టీ స్పూను సోంపు పొడి, అలాగే ఒక టీ స్పూను మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. సోంపు పొడి దీంట్లో వేయటం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఈ పొడిని ముందుగా వేసే కన్నా ఇలా చివర్లో వేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సోంపు పొడి, మిరియాల పొడి వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. సోంపు పొడి వేసిన తర్వాత చికెన్ ఎక్కువగా కుక్ చేయకండి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కుక్ చేస్తూ కలుపుకుంటే సరిపోతుంది. చివరిగా దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ chicken curry అనేది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకి లోపలంతా కూడా ముక్క సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనకి సెమీ గ్రేవీలో ఉండి అన్నంలో కూడా చాలా బాగా కలుస్తుంది. అలాగే మనకి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్ మరి, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో మీకు నచ్చిన వీడియో రెసిపీస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.